PUK code enter చేసి న్యూ పిన్ నెంబర్ ఎంటర్ చేసి కన్ఫర్మ్ పిన్ నెంబర్ నొక్కారంటే sim లాక్ ఓపెన్ అయిపోద్ది. PUK code personal unblocking key ఎలా చూడాలి 100% ప్రూఫ్తో రండి చూద్దాం. మీ నెంబర్ my Jio యాప్లో లాగిన్ అయి ఉంటే మొదటి ఆప్షన్, మరి లాగిన్లో లేకపోతే మీ సిమ్ PUK కోడ్ని వేరే ఆల్టర్నేట్ నెంబర్తో తెలుసుకోవాలి అంటే రెండవ ఆప్షన్. ఈ రెండు ఎలాగో చూద్దాం. సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. సిమ్కి లాక్ పెట్టడం దగ్గర నుంచి PUK code సంపాదించడం వరకు పూర్తి వీడియో ఉంటుంది. పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీ ఆప్షన్ నొక్కండి. sim లాక్ ఆప్షన్ ఉందా, ఓపెన్ చేయండి. లాక్ సిమ్ ఆప్షన్ని ఆన్ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ నేను లాక్ పెట్టాను. ఈ లాక్ సిమ్ ఆప్షన్ మీరు ఫస్ట్ టైం కానీ ఆన్ చేశారంటే పిన్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుద్ది. డిఫాల్ట్గా ఒక 4 నెంబర్లు ఉంటాయి. అవి 1111 లేకపోతే 1234 లేకపోతే 0000. ఈ మూడింట్లో ఏదో ఒకటి ఓకే అవుద్ది. వీటిలో ఏదో ఒకటి ఎంటర్ చేసి ఓకే నొక్కారు అంటే అప్పుడు మీరు సిమ్కి లాక్ పెట్టినట్టు. గుర్తుపెట్టుకోండి, 10 సార్లు మాత్రమే మీకు ఛాన్స్ ఉంటుంది తప్పుగా ఎంటర్ చేయడానికి. చేంజ్ sim pin అంటే డిఫాల్ట్గా ఉన్న పిన్ నెంబర్ మీరు ఈ ఆప్షన్ నొక్కి మార్చుకోవచ్చు. ఇక్కడ కూడా 10 ఛాన్సులు మాత్రమే ఉంటాయి తప్పుగా ఎంటర్ చేయడానికి. అసలు సిమ్కి లాక్ మీరు ఎందుకు పెడతారు కామెంట్ చేయండి. సిమ్కి లాక్ పెట్టేసాం. ఇప్పుడు వెనక్కి వచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేద్దాం. మనం సిమ్కి లాక్ పెట్టాం కాబట్టి ఫోను స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేసినప్పుడల్లా పిన్ నెంబర్ అయితే అడుగుద్ది. అదే మనం సిమ్కి 4 నెంబర్ లాక్ పెట్టుకున్నాం కదా, అది. ఈ సిమ్ మీ ఫోన్లో ఉన్నంతసేపు ఈ పిన్ నెంబర్ ఎంటర్ చేయకుండా మీరు ఫోన్ ఓపెన్ చేయలేరు. ఈ పిన్ నెంబర్ కూడా 10 ఛాన్స్లే ఉంటాయి. 10వసారి కూడా తప్పుగా ఎంటర్ చేస్తారు, అప్పుడు sim లాక్ అయిపోద్ది, PUK number అడుగుద్ది. నేను 10 సార్లు తప్పుగానే ఎంటర్ చేశాను. ఇప్పుడు PUK number అడుగుతుంది. ఈ PUK code ఎలా తెచ్చుకోవాలో చూద్దాం. My jio app open చేయండి. పైన రైట్ సైడ్లో ప్రొఫైల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. తర్వాత మొబైల్ సెట్టింగ్స్ ఆప్షన్ పై నొక్కండి. తర్వాత సర్వీస్ సెట్టింగ్స్ ఆప్షన్ పై నొక్కండి. PUK అని ఒక ఆప్షన్ కనబడుద్ది, నొక్కండి. PUK code కనబడిందిగా, ఇది ఈ నెంబర్ PUK code. నాకు వేరే నెంబర్ PUK code కావాలి, అప్పుడు ఏం చేయాలి? ఒక నంబర్ PUK code వేరే నెంబర్కి పనిచేయదు, ప్రతి నెంబర్కి వేరే PUK code ఉంటుంది. ఇప్పుడు వెనక్కి రండి. మొబైల్ సెట్టింగ్స్ ఆప్షన్ ఉందా, ఇక్కడే కిందికి వచ్చారంటే హెల్ప్ అండ్ సపోర్ట్ అనే ఒక సబ్ ఆప్షన్ ఉంటుంది. ఇందులో Jio care help and support option పై నొక్కండి. తర్వాత speak to hello Jio option పై నొక్కండి. ఇప్పుడు ఈ బాక్స్లో సెర్చ్ బార్లో PUK code అని రాసి సెండ్ బటన్ పై నొక్కండి. ఇదిగో నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఇందులో 2 ఆప్షన్లు ఉన్నాయి. ఫస్ట్ది, మీ జియో యాప్లో లాగిన్ అయి ఉన్న నెంబర్కి PUK code ఎలా చూడాలో అనేది ఫస్ట్ ఆప్షన్, మీకు ఆల్రెడీ ఇప్పుడే చూపించాను అది. సెకండ్ ఆప్షన్, రెండోది, ఇప్పుడు మీకు ఏ నెంబర్కి అయితే PUK code కావాలో ఆ నెంబర్ మీ జియో యాప్లో లాగిన్ అయ్యి లేకపోతే అప్పుడు ఎలా తెచ్చుకోవాలి PUK code? Get your PUK code here ఈ ఆప్షన్ పై నొక్కండి. లాస్ట్ your SIM, మీరు ఏ సిమ్కి అయితే లాక్ పెట్టి మర్చిపోయారో ఆ నెంబర్ ఇక్కడ రాయండి. తర్వాత ఎంటర్ బటన్ పై నొక్కండి. అంటే నేను కీబోర్డ్లో ఉన్న ఎంటర్ బటన్ నొక్కాను.
ఇక్కడ మీ నెంబర్కి లింక్ అయి ఉన్న నెంబర్ ఇంకా ఆల్టర్నేట్ నెంబర్ కనబడతాయి. ఫోన్ నెంబర్లో చివరి 2 నెంబర్లే కనబడతాయి. చెక్ చేసుకోండి ఆ నెంబర్ మీదా లేకపోతే వేరే ఎవరిదైనా అని. ఇప్పుడు ఓటీపీ ఆ నెంబర్కే వచ్చింది. ఈ ఆల్టర్నేట్ నెంబర్ మీ my Jio యాప్లో మొబైల్ సెట్టింగ్స్ ఆప్షన్ నొక్కండి. తర్వాత పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఆప్షన్ నొక్కండి. ఆల్టర్నేట్ నెంబర్ ఇక్కడ కనపడుద్ది, మీరు ఇక్కడ నుంచే మార్చుకోవచ్చు. ఆల్టర్నేట్ నెంబర్, లింక్డ్ నెంబర్ చివర 2 నెంబర్లు కనబడుతున్నాయి కదా, ఈ నెంబర్ మీ దగ్గరే ఉంటే సెలెక్ట్ చేసుకుని ప్రొసీడ్ బటన్ పైన నొక్కండి. ఓటీపీ వచ్చుద్ది, PUK number కనబడుద్ది. ఈ ఆల్టర్నేట్ నెంబర్ నా దగ్గరే ఉంది. మీరు చూసినప్పుడు ఆల్టర్నేట్ నెంబర్, లింక్డ్ నెంబర్ మీ దగ్గర లేకపోతే ఇంకా మీరు చేయాల్సింది మీ దగ్గరలో ఉన్న జియో స్టోర్ కానీ మొబైల్ షాప్ కానీ వెళ్ళి ఇలా సిమ్ పోయింది అని చెప్తే మీ నెంబర్ పైనే మీకు సిమ్ ఇస్తారు. ఇంకోటి సెకండ్ ఆప్షన్, ఈ నెంబర్కి కాల్ చేసి మీ నెంబర్ని టెంపరీగా సస్పెండ్ కూడా చేయొచ్చు. ఇప్పుడు నేను ఆల్టర్నేట్ నెంబర్ సెలెక్ట్ చేసుకుని ప్రొసీడ్ బటన్ పై నొక్కిన తర్వాత ఓటీపీ వచ్చింది. ఓటీపీ ఎంటర్ చేయగానే మన PUK code కనబడుద్ది. ఇప్పుడు ఈ PUK code నేను ఎంటర్ చేయాలి. ఎక్కడ? ఇప్పుడు నా ఫోన్లో ఈ PUK code number enter చేసి ఓకే బటన్పై నొక్కిన తర్వాత ఎంటర్ న్యూ పిన్. ఇప్పుడు మీకు గుర్తుండే ఏవో ఒక 4 నెంబర్లు పెట్టుకుని ఓకే బటన్పై నొక్కండి. తర్వాత కన్ఫర్మ్ న్యూ పిన్ మళ్ళీ నొక్కండి. ఆ 4 నెంబర్లు, ఇప్పుడు కొత్తగా పెట్టిన 4 నెంబర్లు అంతే. ఓకే బటన్ పై నొక్కిన తర్వాత sim లాక్ ఓపెన్ అయింది, ఫోన్ అన్లాక్ అయిపోయింది. Businessman Nani YouTube channel subscribe చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ బటన్ నొక్కి వీలైతే షేర్ చేయండి. ఇప్పటి నుంచి ప్రతి వీడియో నుంచి ఏదో ఒకటి చిన్న గివ్ అవే వస్తూనే ఉంటాయి.